ఓం సాయిరామ్. అఖిలాండకోటి బ్రహ్మాండ నాయక రాజాతిరాజ యోగిరాజ పరబ్రహ్మ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజుకి జై. మన సాయి భక్తులందరికీ ఈరోజు గురువారం శుభాకాంక్షలండి. ఎవరైతే ప్రార్థనలు పెడుతూ ఉన్నారో శ్రద్ధ సబూరి అనే మాటలతో వాళ్ళందరి తరపున బాబా దగ్గర ప్రార్థన చేయడం, అడగడం అనేది జరిగిందండి. బాబాగారి ఆశీస్సులు మనందరికీ కూడా దొరకాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇంకా ఈరోజు బాబా ఏమంటున్నారు అని అంటే, బిడ్డ నువ్వు కష్టాలతో బాధపడుతూ ఉన్నావని ఎప్పుడు కూడా అడుగుతూ ఉంటావు కదా, అలాంటి కష్టాలు నాకు మటుకే ఎందుకు వస్తున్నాయి తండ్రి, నేను ఏం పాపం చేశాను, అందుకు తగిన సమాధానం నాకు చెప్పండి బాబా, నేను చాలా వరకు కూడా దిగులుగా ఉన్నాను, నా తప్పు ఏమీ లేకపోయినా సరే అన్ని విషయాల్లో కూడా చాలా బాధపడాల్సి వస్తూ ఉంది, నన్నే నిందిస్తూ ఉన్నారు, ఎందుకు ఇలా జరుగుతుంది, దానికి తగిన సమాధానం అనేది ఎప్పుడు చెబుతారు బాబా అని అడుగుతూ ఉన్నావు కదా, అలాంటి సమయం అనేది ఆసన్నమైంది తల్లి. ఈ రోజు సాయంత్రం అంటే ఈ గురువారం నాడు 8:30 నువ్వు పడ్డ కష్టాలన్నిటికీ కూడా ఒక మంచి సమాధానం అనేది నేను ఇస్తాను, నువ్వు ఏమాత్రము అశ్రద్ధ చేయకుండా వెంటనే విను తల్లి నా మీద నమ్మకంతో అని చెప్పి బాబా అంటున్నారండి. ఇది అక్షరాల నిజం. ఎందుకు బాబా ఇలా అంటున్నారు, ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇంకా వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కనుక కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. ఇంకా నేను ఎంతోమంది గురువుగారులను సంప్రదించానండి, కానీ ఈ గురువుగారు అసలు ఎంత సమస్య అయినా సరే పరిష్కారం వెంటనే చేస్తారండి. 2 months back మా అత్తగారి వాళ్ళ ఇంట్లో గోల్డ్ పోయింది. నేను చాలా బాధపడ్డాను. తర్వాత నాకేమీ అర్థం కాలేదు. అలాంటి సమయంలో ఈ గురువు గారిని నేను కాంటాక్ట్ అయ్యాను. అప్పుడు అమ్మ మీకు ఒక వారం రోజుల్లో ఆ వస్తువు ఎక్కడున్నా సరే వచ్చేస్తుంది అన్నారు. దీనికి అమ్మవారి కాడ పరిహారం చేస్తే అనుకున్న పని జరుగుతుందమ్మా అన్నారు. సరే స్వామి చేయండి అని చెప్పి నేను కూడా చెప్పాను. అలా చేశారో లేదో వారం రోజుల్లో నాకు ఆ వస్తువు అనేది దొరికింది. అందువల్ల నేను మీకు చెబుతున్నానండి. అంతేకాకుండా ప్రేమ, పెళ్ళి, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష సమస్యలు, ప్రత్యేకంగా వశీకరణ సమస్యలు అన్ని విషయాలు ఫోన్లోనే చెప్తారు. ఖచ్చితంగా ఈ గురువు గారికి కాంటాక్ట్ అవ్వండి. గురూజీ సిద్ధాంతి గారు సుబ్రహ్మణ్యరాజు గారు. ఆయన కాంటాక్ట్ నెంబరు 9347293375 అండి. ఇంకా ఈరోజు వీడియోలోకి వెళ్దామండి. ఎప్పుడు కూడా అండి ప్రతి గురువారము కూడా బాబా మన జీవితాలలో ఎన్నో రకాల అద్భుతాలను చూపిస్తూనే ఉన్నారు. అలాగే ప్రతి భక్తులు కూడా, ప్రతి భక్తురాలు కానీ భక్తుడు కానీ అడిగిన ప్రశ్నలకి బాబా మంచి మంచి సమాధానాల్ని మనకి ఇస్తూనే ఉన్నారండి. అలాగే ఈరోజు కూడా, ఈరోజు గురువారం కాబట్టి ఈరోజు సాయంత్రం 8:30కి నేను ఒక మంచి సందేశాన్ని, అంటే నువ్వు పడ్డ కష్టాలన్నిటికీ కూడా ఒక సమాధానాన్ని ఇస్తున్నాను, ఇవ్వబోతున్నాను అని చెప్పి అంటున్నారు అని అంటే నిజంగా ఒక భక్తురాలికి చూపించిన ఒక అద్భుతం అండి. ఈరోజు మనం చూడబోయే ఒక చిన్న కథ అనమాట.
ఎప్పటిలాగానండి మనందరము కూడా ఎంతోమంది భక్తులం ఉన్నాము, బాబా గారిని పూజిస్తూ ఆయన నమ్ముకుంటూనే ఉన్నాము. ఇంతవరకు కూడా బాబా మంచి చేస్తారు, అన్నీ ఇంతవరకు చేయలేదని అర్థం కాదండి. మనకి ఎన్నో రకాలుగా బాబా సహాయం చేస్తూనే ఉన్నారు. కానీ కొత్త కొత్త సమస్యలన్నీ రావటం వల్ల ఇప్పుడు ఈరోజు ఈ సమస్య తీరింది అని మనం సంతోషంగా ఉండగలుగుతున్నామో, మళ్ళీ ఇంకొన్ని రోజులకు మళ్ళీ సమస్య వస్తుంది, మళ్ళీ బాబా దగ్గరికి వెళుతున్నాం, అయ్యో బాబా నన్ను కాపాడు తండ్రి అని మళ్ళీ అడుగుతున్నాం. ఆ సమస్య తీరకపోయేసరికి నాకు కోరిక తీర్చలేదు బాబా అన్న మనకి ఆ కష్టం అనేది మిగులుతూనే ఉంది. అందువల్ల ఎందుకు ఇలా జరుగుతుంది, వాటన్నిటికీ కూడా మనకి సరైన దారి చూపిస్తారా, ఏం చేయబోతున్నారు బాబా అనే విషయాన్ని ఈరోజు ఒక చిన్న కథ ద్వారా తెలుసుకుందామండి. ఒక ఊర్లో ఉండి ఒక భక్తురాలు ఆవిడండి నిజంగా తనకి పెళ్ళయిన సంవత్సరం నుంచే వాళ్ళ భార్యాభర్తల మధ్య చాలా గొడవలండి. నిజంగా చిన్న చిన్న విషయాలకు కూడా కొత్తలో చాలా ఒక 5-6 నెలలు చాలా ప్రేమగా ఉండేవాళ్ళు. వీళ్ళలాంటి జోడీ జంట అనేది అసలు ఎక్కడా కూడా మనం చూసుండము అన్నంత ప్రేమగా ఉండేవాళ్ళు అండి ఒక 5-6 నెలల వరకు. ఆ తర్వాత తర్వాత హస్బెండ్ గురించి తనకి కొన్ని కొన్ని విషయాలంటే వాళ్ళకి నచ్చినవేంటి, నచ్చనివేంటి, అతను చేసే పనులు ఎలా ఉంటాయి, అతని క్యారెక్టర్ ఎలా ఉంటుంది, అతని బిహేవియర్ ఎలా ఉంటుంది అనే విషయాలు రాను రాను తెలిసొస్తూ ఉంటాయి. కాబట్టి ఆ తర్వాత తర్వాత అతను తెలుసుకోగలిగిందండి అతని గురించి వాళ్ళ ఆవిడ. ఇంకా తనకి చాలా బాధ అనిపించిందండి. చాలా మార్పులండి అతనిలో. కొత్తలో ఉన్నంత ప్రేమగా కానీ కొత్తలో ఉన్నంత పద్ధతి కానీ అతనికి లేదనమాట. అన్ని విషయాల్లోనూ మార్పు రావడం అనేది చూస్తూ తను ఒకసారి అడిగింది, ఏమండి ఎందుకు ఇలా మారిపోయారు మీరు, కొత్తలో చాలా ప్రేమగా ఉండేవాళ్ళు కదా నాతో, ఇప్పుడు కనీసం ఒక 10 నిమిషాలు కూడా కూర్చొని నాతో మాట్లాడడం లేదు, అంతేకాకుండా మీకు కొన్ని చెడు అలవాట్లు ఉన్నాయి అని నాకు ఇప్పుడే తెలిసింది, ఇది నిజమేనా అని చెప్పి తను అడుగుతుందండి. అంటే ఏమని అడుగుతుంది అని అంటే, తను బయట స్మోక్ చేస్తున్నారని, డ్రింక్స్ చేస్తున్నారని తను చూడకపోయినా సరే ఇట్లా ఫ్రెండ్స్ మూలంగా వాళ్ళు చెప్పడం వల్ల తను వింటుందన్నమాట. విని భర్తను అడుగుతుంది, ఏమండి ఇలాంటి అలవాట్లు మీకు ఉన్నాయా అంటే, ఉన్నాయి, నాకు ఎప్పుడైనా సరే నేను ఫ్రెండ్స్తో కలిసినప్పుడు కానీ స్మోక్ చేయడం, డ్రింక్స్ చేయడం అనేది ఉన్నాయి అని. సరేలే తను కూడా ఇది క్యాజువల్గా అందరికీ ఈ మధ్య ఉన్న అలవాట్లే కదా, అదేం పెద్ద తప్పేం కాదులే అని చెప్పేసి తను మానేస్తుందండి. అడగడం పెద్దగా పట్టించుకోదనమాట. తను ఇంకేం అడగక్కర్లేదులే, అడిగితే అనవసరమైన గొడవలు వస్తాయని వదిలేసింది. ఇంకా అలాగా తనకి అలవాట్లు అనేవి కూడా ఇంటికి రాగానే చీటికి మాటికి గొడవ పడడం, తన్ని తిట్టడం, కొట్టడం, తినే అన్నాన్ని బయట విసిరి పారేయటం, ఇదేం కూర అసలు ఇలా వండావు, వంటే సరిగ్గా చేయటం లేదు నువ్వు, తినడానికి కూడా నోట్లో పెట్టగలుగుతున్నామా, ఒక్క ముద్ద కూడా తినలేకపోతున్నానని చెప్పేసి కోపాన్ని అన్నం మీద చూపించడం, బయటికి పారేయటం, అన్నాన్ని విసిరేయటం, ఇలా చేస్తూ ఉంటే తనకి చాలా బాధ అనిపించిందండి. కానీ తన పుట్టింట్లో ఇలాంటి విషయాలు అనేవి అసలు ఒక్కటి కూడా తను చూసుండకపోవచ్చు. తను అనుకుంటూ ఉండేది ప్రతి విషయం కూడా జరిగినవన్నీ కూడా ఇంతకుముందు 6 నెలల పాటు అంత బాగా చూసుకుంటున్నారని అన్ని విషయాలు చెప్పిన ఆ పిల్ల ఇప్పుడు చేసే విషయాలని ఎలా చెప్తుందండి వాళ్ళ అమ్మగారింట్లో. వాళ్ళ అమ్మగారు ఫోన్ చేసినప్పుడల్లా అడుగుతూ ఉంటారమ్మా ఎలా ఉన్నావు, అల్లుడు గారు ఏమంటున్నారు, బాగా చూసుకుంటున్నారు అని అన్నప్పుడు బాగా చూసుకుంటున్నారని ఒక మాట తప్ప, ఏంటి తల్లి ఇంతకుముందు అన్నీ చెప్తూ ఉండేవాళ్ళు దానివి, మా ఆయన ఇలా ఉన్నారమ్మా, నాకు బయట నుంచి వచ్చేటప్పుడు ప్రేమతో ఇలా చీర కొనుక్కొచ్చారు, పువ్వులను తీసుకొచ్చేవాళ్ళు, ఏదైనా అడిగితే కనుక విసుక్కోకుండా చక్కగా చేసేవారు అన్న మనిషివి ఈరోజు ఇప్పుడు అడుగుతుంటే ఏమని చెప్తుందండి? క్లియర్గా ఏమి చెప్పలేక, అమ్మ బాగున్నాను, నేను హ్యాపీగా ఉన్నాను, సంతోషంగా ఉన్నాను, ఎందుకంటే తల్లిదండ్రులు బాధపడతారని ఏమీ చెప్పకుండా తనలో తనే కుమిలిపోతూ ఉండేదండి. ఇంకా తన భర్తలో ఎలాగైనా ఇంకా రాను రాను ఏమైపోయింది అని అంటే తనకి తాగుడికి బానిస అయిపోయాడు. ఇంకా తనకి బాగా సిగరెట్ స్మోక్ చేయటం కానీ, చెప్పా పెట్టకుండా వేరే వేరే ఊర్లు వెళ్ళిపోవడం కానీ, ఇంతకుముందు ఎక్కడికైనా సరే కొంచెం ఒక అరగంట గంటలో వచ్చినా సరే అమ్మ ఇలా బయటకు వెళ్తున్నాను రా వస్తానని చెప్పి భార్యతో చెప్పి వెళ్ళేవాడు అనమాట. అలాంటిది ఇప్పుడు ఎక్కడికైనా బయటికి వెళ్ళేటప్పుడు చెప్పటం లేదు. సరే అని చెప్పి తన బాధని మనసులోనే పెట్టుకొని అలాగే ఉండిపోయిందండి. ఒకరోజు వాళ్ళ అమ్మా నాన్న వస్తారు అమ్మాయిని చూడటానికి. చూసినప్పుడు అల్లుడు గారు పెద్దగా పలకరించకపోవటం, అంతేకాకుండా వాళ్ళ మీద విసుక్కోవటం, ఎందుకు వచ్చారు వీళ్ళు, ఎప్పుడే వెళ్ళిపోతారు అని అన్నట్టుగా వాళ్ళ మీద చిరాగ్గా మాట్లాడటం చూసి వాళ్ళకి అర్థమైందండి తను సంతోషంగా లేదు అని చెప్పి. అలాగే మళ్ళీ మళ్ళీ కూడా ఒకసారి రెండుసార్లు వస్తూ ఉంటారు కదా కన్న తల్లిదండ్రులు అన్నాక, పిల్ల కాపురం అనేది ఎలా ఉందనేది చూడడానికి వచ్చినప్పుడల్లా ఏదో గొడవలు పడటం, చివరికి ఏమైపోతుంది అని అంటే ఆ గొడవలు పెద్దదైపోయి ఇహ మీదట మీ అమ్మా నాన్న మన ఇంటికి రాకూడదు, వాళ్ళతో నువ్వు మాట్లాడడానికి వీలు లేదు అని చెప్పేసి ఒక కండిషన్ పెడతాడండి ఆయన. అది చాలా ఘోరమండి. ఎవరైనా తన కన్న తల్లిదండ్రులు ఇంటికి వస్తే రాకూడదని, వాళ్ళతో మాట్లాడకూడదని అని అంటే మనకి ఎప్పుడైనా సరే ఎప్పుడో ఒకసారి మనం వెళ్తాం పెళ్ళిళ్ళు అయిపోయిన తర్వాత, అలాంటిది అస్సలు రాకూడదని కండిషన్ పెట్టేసరికి తను అసలు ఈ భర్త చేసే పనులన్నీ కూడా అన్నీ కూడా వాళ్ళ అమ్మగారు వాళ్ళకి తెలియదండి. ఇంకా ఇలాంటి బాధను భరిస్తుందా, లేదంటే కనుక వాళ్ళ అమ్మ వాళ్ళు మాట్లాడటం లేదు, చెప్పుకోవడానికి కూడా ఈరోజు అనాథలాగా మిగిలిపోయాను, వినడానికి నా బాధ వినడానికి ఎవరూ లేరే అని చెప్పి బాబాని నిలదీస్తుందండి. బాబా నాకెందుకు ఇలాంటి కష్టాలు ఇచ్చావు, నా భర్తను సరిచేస్తావు అని చెప్పేసి నేను అనుకుంటే ఇంకా కూడా నాకు గొడవలు ఎక్కువైపోయి మా అమ్మ మా నాన్నతో మాట్లాడొద్దని కండిషన్స్ పెడుతున్నారు, ఇది ఎక్కడ న్యాయం బాబా అని చెప్పి తను అడుగుతూ ఏడుస్తూ ఉందండి. ఎప్పుడు కూడా ఇష్టమైన వాళ్ళనే, ఎప్పుడు కూడా అంటే ఒక స్కూల్లో కూడా మాస్టరు మనకి ఇష్టమైన వాళ్ళనే పద్దాక లేపుతూ వాళ్ళనే క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారండి. వాళ్ళనే పద్దాక వచ్చేసి ఇది ఎలా చేస్తారు, అది ఎలా చేస్తారు, ఇది ఎంత వస్తుంది ఆన్సర్ అని చెప్పేసి క్వశ్చన్స్ అడుగుతూ ఉంటారనమాట చదువుకునే పాఠాల్లో. అలాగేనండి మనకి ఒక చెట్టును చూసాము, ఆ చెట్టుకు చూసిన కాయల్ని, మామిడికాయలు కానీ ఏదైనా సరే కాయలు ఉన్నాయనుకోండి, ఆ కాయల్ని కొట్టడానికే రాళ్లతో కొడుతూ ఉంటారనమాట. అలాగే మనకి నిజంగా అండి మన మంచితనాన్ని కానీ మనం చేసే భక్తికి మెచ్చి కానీ ఆ భగవంతుడు మన కష్టాలను ఇస్తున్నాడు అని అంటే ఆ కష్టాలు త్వరలోనే తీరబోతున్నాయి అని అర్థం. అందువల్ల మనకి అలా తెలిసినా కూడా మనం ఒక్కొక్కసారి చింతిస్తూ ఉంటాం. అందువల్ల అలాంటి కష్టాలన్నీ కూడా ముగియబోయే టైం అండి. అంటే అది ఒక గురువారం నాడు సాయంత్రం బాబాగారు తనకి ఏం చేశారు అని అంటే ఆ రోజు సాయంత్రం 8:30 గంటలకి ఆ రోజు ముందు రోజే తనకు ఒక కల అనేది వచ్చిందండి. వచ్చి ఆ కలలో చెప్పారనమాట, ఆ తల్లి నువ్వు ఇన్ని రోజులు కష్టాలు పడుతున్నాను, నాకు సమాధానం ఇవ్వు బాబా అన్నావు కదా, అందువల్ల నేను గురువారం నాడు సాయంత్రం 8:30 8:30కి నీకు మంచి సమాధానం ఇస్తాను అని చెప్పారండి. తనకి సరే బాబా ఇలా అన్నారు కదా, ఏంటి ఇలా వచ్చింది, ఏం జరగబోతుందని తనకు తెలియదు. ఎప్పుడూ కూడా అండి గురువారం మటుకి విశేషం కాకుండా గురు హోరా సమయం అనేది చాలా అద్భుతం అండి. 8 నుంచి 9 గంటల సమయంలో మీరు ఒక చిన్న దీపారాధన చేసినా కూడా అద్భుతాలు కనిపిస్తాయి అన్నమాట. అలాంటిది ఆ రోజు 8:30 గంటలకి వాళ్ళ ఇంట్లో ఒక మంచి అద్భుతం అనేది జరిగిందండి. అంటే బాబా తన పడ్డ కష్టాలన్నిటికీ ఇచ్చిన ఒక బహుమతి అండి, ఒక మంచి సమాధానం అనమాట. ఏమైంది అని అంటే తను అలాగే గుడికి వెళ్ళొచ్చి గురువారం నాడు గుడికి వెళ్ళి హోరా సమయంలో ఇంటికి వెళ్ళిందండి. 8 గంటల 8:30 సమయంలో ఇంటికి వెళ్ళినప్పుడు వాళ్ళ ఇంట్లో చూస్తే అండి వాళ్ళ అమ్మా నాన్న తన భర్త కూర్చొని మాట్లాడుకోవడం అనేది తను చూసిందండి. ఎప్పుడూ కిచిలాడుతూ గొడవలు పడుతూ ఉండేవాళ్ళు. ఈయన ఈరోజు ఈ టయానికంటే డ్రింక్స్ చేసేసి తాగేసి వస్తూ ఉంటాడే, సరిగా ఇంటికి కూడా రాడే, ఏంటా ఈ మనిషి ఈరోజు ఇలా కూర్చున్నాడు ఇక్కడ, అదే కాకుండా మా అమ్మ మా నాన్నని రప్పించారేంటి, వాళ్ళు ఎందుకు వచ్చారు ఏంటా అని చెప్పేసి తనకి చాలా ఆశ్చర్యం అద్భుతంగా అనిపించిందండి. ఎప్పుడు కూడా కూర్చొని వాళ్ళు వస్తే అసలు కూర్చొని మాట్లాడను కూడా మాట్లాడని మనిషి ఈరోజు కూర్చోబెట్టి వాళ్ళతో మాట్లాడుతూ చక్కగా నవ్వుతూ హాయిగా ఉన్నారు అని అంటే ఎందువల్ల ఇలా జరిగింది అని అర్థం కాలేదు. అప్పుడు తిని లోపలికి వెళ్ళంగానే తన్ని, అమ్మ ఇప్పుడే మేము బయటికి వెళుతూ వెళుతూ ఇట్లాగా అల్లుడు గారు మాకు ఫోన్ చేశారు ఇంటికి రమ్మని, అందువల్ల మేము వచ్చాము ఇలాగా. తను మా రావడం మటుకే కాకుండా తను చేసిన తప్పుని మమ్మల్ని క్షమించమని అడిగారమ్మా మీ ఆయన అని చెప్పి తనకి చెప్పినప్పుడు కూతురికి నిజంగా చాలా అద్భుతం అనిపించిందండి. అసలు తన అంతేకాకుండా తన దగ్గర అంటే భార్య దగ్గర కూడా నన్ను క్షమించరా, ఇన్ని రోజులు నిన్ను బాధ పెట్టాను, నువ్వు ఎప్పుడు కూడా తాగుడు మానేయమని గొడవలు పడద్దని చెప్తూ ఉండేదానివి కదా, నాకు ఈ రోజు నుంచి నేను ఖచ్చితంగా మానేస్తున్నాను, మనందరము కూడా మీ అమ్మా నాన్న మా అమ్మా నాన్న అందరము కూడా కలిసి హ్యాపీగా సంతోషంగా ఉందాము అని చెప్పి తనకు ఒక ప్రామిస్ కూడా చేస్తాడండి. ఇంకా అప్పటి నుంచి వాళ్ళ ఇంట్లో గొడవలు అనేది తగ్గడం అనేది జరుగుతాయి అన్నమాట. నిజంగా దేనికైనా సమయం సందర్భం వస్తే ఖచ్చితంగా బాబా మంచి దారి చూపిస్తారనడానికి ఈ కథ మంచి ఉదాహరణగా మిగిలిపోతుందండి. ఇంకా ఇది అండి ఈరోజు మన వీడియో. ఈ వీడియో కూడా మీ అందరికీ ఎంతో నమ్మకాన్ని ధైర్యాన్ని ఇస్తుందని అనుకుంటున్నాను. నచ్చితే కనుక ఒక చిన్న లైక్ చేసి సపోర్ట్ చేయండి. మీ ఫ్రెండ్స్ అందరికీ కూడా షేర్ చేయండి. మళ్ళీ మంచి ఇంకొక వీడియోలో మళ్ళీ కలుస్తాను. అంతవరకు సెలవు. నమస్తే. ఓం సాయిరామ్.